So hi students, welcome to Karthikeya IAS Academy. So APPSC Group 2 Mains exam మనకి ఫిబ్రవరి 23 అయితే జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ అభ్యర్థులు ఇప్పటికే చక్కగా వాళ్ళ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకున్నారు. దాదాపుగా 98,000 మంది రాసేటువంటి ఎగ్జామ్స్కి మరి కాంపిటీషన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. మరి మంచి ఉద్యోగాలు సాధించాలంటే మరి కష్టపడాల్సిన సమయం అయితే ఉంది కాబట్టి ఈ వన్ మంత్ కూడా చాలా జాగ్రత్తగా ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ కంప్లీట్ అయిందా లేదా అనేటువంటి ఆలోచన ఏం పెట్టుకోకుండా ఇప్పటి నుంచి ఒక నెక్స్ట్ వన్ మంత్ కూడా కాస్త డెడికేట్గా సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఈ క్రమంలో మీరు తప్పనిసరిగా స్కోర్ లెవెల్స్ బాగా పెరగాలి అంటే మాత్రం సో టెస్ట్ సిరీస్ రాయడం వల్ల మీకు ఎక్కువగా స్కోర్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో డెఫినెట్గా Karthikeya IAS Academy అందిస్తున్న టెస్ట్ సిరీసే కాదండి, ఏ ఇన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేస్తున్నా సరే ఆ టెస్ట్ సిరీస్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి సో ఈ వన్ మంత్ మార్నింగ్ అంతా సబ్జెక్ట్ చదువుకున్న ఏదో ఒక టైంలో టెస్ట్ సిరీస్ మాత్రం రాయండి, ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈ క్రమంలోనే మన Karthikeya IAS Academy అటు టూ మాడ్యూల్స్లో ఈ టెస్ట్ సిరీస్ని అందిస్తున్నాము. మాడ్యూల్ 1 499లో ఉంటుంది అండ్ మాడ్యూల్ 2 199లో ఉంటుంది. సో రెండు మాడ్యూల్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు దాదాపుగా మంచి టెస్టులు రాయడానికి అవకాశం ఉన్నటువంటి మాడ్యూల్ మీకు ఉపయోగపడుతుంది అండ్ ఎక్కువ స్కోర్లు కూడా సాధించే అవకాశం ఉంటుంది. And I wish you all the best. Thank you.